ఆయన ఉద్దేశం ఎట్లా పట్టుకున్నారు మీరు అని.
ఏమా ఏంటన్నా చైర్ చైర్లు అంటే ఏం
పెట్టేస్తున్నా సార్.
పట్టణంలో అనంతపురం జిల్లా ఎస్పీ గారైన శ్రీ పి జగదీష్ గారి ఆదేశానుసరించి వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారైన శ్రీ రాజేంద్ర యాదవ్, ఎస్ఐ గారు శ్రీనివాస్ వారి సిబ్బంది కలిసి ఎస్జేఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర ఒక నలుగురిని నొసం మురళీమోహన్ రెడ్డి, సాకే రామాంజనేయులు, దేవరకొండ రవీంద్ర, యలమకూరి రామాంజనేయులు అనే వారిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి అరవై నకిలీ నోట్లు I five hundred rupees denomination sixty fake కరెన్సీని సీజ్ చేయడం జరిగింది. వారు ఇచ్చిన కన్ఫెషన్ ప్రకారం దూదేగల కాసిం, బోయ పవన్ కుమార్, పడిగల సుకుమార్, బొమ్మినేని అశోక్ చౌదరి అనే వాళ్ళని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి మరలా thirty six fake currency five hundred denomination ఉంది సీజ్ చేయడం జరిగింది. అలాగే ఇది కాకుండా ఒక ల్యాప్టాప్ తీసేసారా, ల్యాప్టాప్ ల్యాప్టాప్ కలర్ ప్రింటర్, దానికి సంబంధించిన కలర్ ప్రింట్కి వాడే ఒక పేస్టు, బ్రష్లు ఇవన్నీ వారి వద్ద నుంచి సీజ్ చేయడం జరిగింది. అసలు ఈ కేసు నేపథ్యం ఏంటంటే ఈ ఏ వన్ దూదేకుల కాసిం, బోయ పవన్ కుమార్, పడిగల సుకుమార్, బొమ్మినేని అశోక్ చౌదరి అనేవాళ్ళు నలుగురు ఫ్రెండ్స్. అయితే దీనిలో మెయిన్ దూదేకుల కాసిం అనే అతను గతంలో సత్యసాయి అంటే అనంతపురంలో శ్రీ సత్యసాయి బాల వికాస్ స్కూల్ నందు కంప్యూటర్ ఆపరేటర్ పనిచేస్తూ ఫేక్ సర్టిఫికేట్స్ తయారు చేసి మన అనంతపురం మూడు పట్టణ పోలీస్ స్టేషన్లోనే ఇతను జైలుకు పోయినాడు. ఇతని మీద కేసు ఉంది. ఇతను ఏం చేస్తాడంటే ఈ పెద్ద వడుగూరు పంచాయతీ పంచాయత్ సెక్రటరీకి పనిచేస్తున్న కృష్ణారెడ్డి అనే అతనితో పరిచయం ఏర్పడి అతను కూడా కొన్ని వాళ్ళ పంచాయతీ సంబంధించి అవకతవకలు చేసి సస్పెన్షన్లో ఉంటాడు. వీళ్ళిద్దరు కలిసి ప్లాన్ చేసి అక్కడ ఈ పవన్ కుమార్, సుకుమార్, అశోక్ చౌదరిని వెంటబెట్టుకొని ఈ విధంగా దొంగ నోట్లు తయారు చేసి మనం డిస్ట్రిబ్యూట్ చేస్తే మనం ఆర్థికంగా బలపడతాం, మనకున్న అప్పులు పోతాయని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేస్తారు. ఆ ప్లాన్ నేపథ్యంలోనే వీళ్ళు ఏం చేస్తారంటే అబ్స్కాండ్ ఉన్న కృష్ణారెడ్డి అని అతని దగ్గర ఒక ల్యాప్టాప్ తీసుకుంటారు. దేవరకొండ రవీంద్ర అనే అతను ఈ ఏ సెవెన్ అతను ఏం చేస్తాడు, ట్వంటీ థౌజండ్ ఫైనాన్స్ చేస్తాడు. ఆ ట్వంటీ థౌజండ్ ఫైనాన్స్తో వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్రింటర్ కమలానగర్లోనే ఒక ప్రింటర్ను, తర్వాత పేపర్ కట్టర్, కలర్ జెరాక్స్ ఇవి కొంటారు. తర్వాత నెక్స్ట్ ఇతను అశోక్ చౌదరి అనే అతను ఒక టెన్ థౌజండ్ ఫైనాన్స్ చేస్తే దాన్ని తీసుకొని బెంగళూరులో వీళ్ళు ఈ ప్రింటింగ్ సంబంధించిన ఈ పేపర్ ఉంటుంది, క్వాలిటీ పేపర్ ఉంటుంది, ఆ క్వాలిటీ పేపర్ తీసుకొని కొంటారన్నమాట. కొని వీళ్ళంతా కలిసేసి ఇక్కడ మన ఏమైనా దూదేగల కాసిం ఇంటి దగ్గర వీళ్ళు ఈ ప్రింటింగ్ వ్యవహారం ఇవన్నీ చేస్తుంటారు. అయితే ఇంకా ఇది పూర్తిగా సర్క్యులేషన్ అనేది జరగలేదు. మనం టోటల్గా మొట్టమొదట ఒక థర్టీ థౌజండ్, తర్వాత ఫా ఎయిటీన్ థౌజండ్, టోటల్గా forty eight thousand fake currency notes మనం సీజ్ చేయడం జరిగింది. అలాగే దీనిలో ఈ కేసు మొత్తంలో ఒక colour printer, xerox machine, next ఇవి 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 పౌడర్స్ ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో మంచి ఇన్ఫర్మేషన్ సెక్యూర్ చేసి బాగా కష్టపడిన మన one town inspector Rajendra Yadav గారు, అలాగే వారి టౌన్ ఎస్ఐ శ్రీనివాస్ గారికి, వారి సిబ్బందికి, ఎస్పీ గారు, జిల్లా ఎస్పీ గారు పి జగదీష్ గారు ప్రత్యేక అభినందనలు తెలియపరిచారు. వీరిని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో పోటీ చేస్తాం.
సార్, ఎలా కనుక్కున్నారు సార్ ఇవి నకిలీ నోట్లు అని?
నకిలీ నోట్లు అంటే దీనికి ఒక థ్రెడ్ ఉంటుంది. ఆ థ్రెడ్ దాన్ని కొంచెం మనకి అది చూపిస్తే నేను చెప్పగలను.
థ్రెడ్ థ్రెడ్ తర్వాత వాటర్ మార్క్ వాటర్ మార్క్.
వాటర్ మార్క్ ఉంటాయి, వాటర్ థ్రెడ్నే వాటర్ మార్క్ అంటారు. ఆ వాటర్ మార్క్లో కొంత తేడా వస్తుంది. దీనిలో కొంత నోట్ పట్టుకుంటే కొంత తేడా కనిపిస్తుంది, ఒరిజినల్ నోట్కి దీనికి తేడా కనిపిస్తుంది అనమాట. దాన్ని బట్టి తీస్తున్నారు. ఇవి మేము సీజ్ చేసిన నోట్లు కూడా మేము ఈ ఏవైతే forty eight thousand notes seize చేసాం, వీటన్నిటిని మేము ఆర్బీఐ బ్యాంకులో మన నోట్స్ ప్రింటింగ్ ప్రెస్ ఉంటుంది, ఇక్కడ నాసిక్లో ఉంది, అక్కడ పంపించి ఇవి జెన్యునా లేకపోతే ఫేక్ అని చెప్పి సర్టిఫికేట్ తీసుకుంటాం అనమాట.
సరే, వీళ్ళకి ఏమన్నా ఇలాంటి నేర.